సత్తుపల్లిలో బీసీ బంద్ ర్యాలీలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. సామాజిక న్యాయం కోసం రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా పాదయాత్ర చేపట్టారని ఆయన గుర్తు చేశారు. బీసీ గణన ప్రారంభించిన ముఖ్యమంత్రి revanthreddy నిర్ణయం చారిత్రాత్మకమని తుమ్మల అన్నారు. బీసీల రిజర్వేషన్లకు అడ్డుపడుతున్న బీజేపీ త్వరలో ప్రజల్లో భూస్థాపితం అవుతుందని తీవ్రంగా విమర్శించారు. బీసీలకు చట్టబద్ధ హక్కులు సాధించే వరకు పోరాటం ఆగదని తుమ్మల స్పష్టం చేశారు.
సిపిఎం, సిపిఐ, ఎంఎన్ పార్టీ అధ్యక్షులు, బాధ్యులు, అదేవిధంగా ప్రియమైన మన శాసనసభ్యురాలు రాగమయి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ దయానంద్ గారు, ప్రియమైన అన్ని పార్టీల కార్యకర్తలకి, నాయకులకి, ఈనాడు మనం సామాజిక న్యాయం కోసం గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ఆయన పాదయాత్రలో ఆయన కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా భారతదేశ వ్యాప్తంగా పాదయాత్ర చేసి ఈ దేశ ప్రజల యొక్క మనోభావాలకు తగ్గట్టుగా అందరికీ సమన్యాయం జరగాలి, రాజ్యాంగబద్ధంగా ఎవరు ఎంతమంది ఉంటే వాళ్ళకి రాజ్యాధికారంతో పాటు విద్యా ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక గొప్ప సామాజిక విప్లవం కోసం ఆయన మేనిఫెస్టోలో మాట పెట్టారు. ఏం పెట్టారు? కాంగ్రెస్ పార్టీని మీరు గెలిపించండి, మీరు అనుకున్న రీతిలో సామాజిక న్యాయం కోసం అందరికీ అన్ని అవకాశాలు వచ్చేటట్టుగా మేము రాజ్యాంగ సవరణ చేసి మీకు న్యాయం చేస్తామని చెప్పారు. కానీ భారతదేశంలో కొద్ది తేడాతోటి మనం అధికారంలోకి రాలేకపోయాం. 20-30 సీట్ల తేడాతోటే modi గారు అధికారంలోకి వచ్చారు. అయినా సరే కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో గెలిపించారు కాబట్టి revanthreddy గారు రాహుల్ గాంధీ గారి మాట నిలపడం కోసం రాజ్యాంగబద్ధంగా ఏ కార్యక్రమాలు చేస్తే చట్టబద్ధత వస్తుందో న్యాయబద్ధంగా వాటన్నింటినీ పూర్తి చేసుకుంటూ డెడికేషన్ కమిషన్ వేసి ఇంటింటికి తిరిగి కులగణన చేసి దాని ప్రకారంగా మనం శాసనసభలో అన్ని పార్టీల ఆమోదం తీసుకొని హైకోర్టు ద్వారా, సుప్రీంకోర్టు ద్వారా మనం న్యాయం కోసం ముందుకు పోయాం. కానీ చట్టబద్ధత ఇవ్వాల్సినటువంటి గవర్నర్లు కానీ, అదేవిధంగా భారత రాష్ట్రపతి కానీ వీటిని పట్టించుకోకుండా కేవలం అధికార పార్టీ యొక్క అడుగులకు మడుగులొత్తే వ్యవస్థలుగా, సంస్థలుగా ఇక్కడ గవర్నర్ కానీ భారత ప్రభుత్వం కానీ వ్యవహరించింది. దానికి మనం న్యాయస్థానాల్లోనైనా సరే పోరాటం చేద్దాం. చట్టసభల్లో ఆమోదం చేసినా కూడా ఈ రోజున సాంకేతిక కారణాలతోటి మనకు అడ్డం తిరుగుతున్నారు. హైకోర్టు అడ్డం తిరిగినా, సుప్రీంకోర్టు అడ్డం తిరిగినా ప్రజా కోర్టులో గెలవాలని చెప్పి భారత ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా ఈనాడు ఉద్యమించే పరిస్థితి వచ్చింది. నిన్న మీరు చూశారు, ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ మాదిరిగా మాకు కూడా కులగణన చేయాలి, మా బీసీలకు కూడా న్యాయం చేయాలని అక్కడ బీసీ సంఘాలన్నీ గళమెత్తుతున్నాయి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం revanthreddy గారు నిర్వహించినటువంటి కులగణనని భారతదేశ వ్యాప్తంగా చేస్తామని చెప్పి మాట ఇచ్చారు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. ఈ కులగణన కోసం మీ మెడలు ఎట్లా వంచామో భవిష్యత్తులో 42 రిజర్వేషన్ కల్పించేదాకా కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి కాంగ్రెస్ పార్టీ సాధించుకుంటుంది, భారత ప్రజలు సాధించుకుంటారని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. వాస్తవంగా modi గారు ప్రధానమంత్రి కాబట్టి ఆయన గురించి ఎక్కువ మాట్లాడను, కానీ ఆయన గుజరాత్ రాష్ట్రంలో సవరణ ద్వారానే ఆయన బీసీగా కన్వర్ట్ అయ్యాడు. ఆయన ముందుగా ఆయన కులం బీసీ కాదు, కానీ ఆయన కులాన్ని బీసీ చేర్చింది అక్కడ రాష్ట్ర ప్రభుత్వం. అందుకని ఇప్పుడు బీసీ ప్రధానమంత్రి అంటున్నారు. మరి నీకు బీసీకి మార్చుకొని ప్రధానమంత్రి స్థానం దక్కించుకున్నటువంటి నువ్వు మాకున్నటువంటి 56% ఉన్నటువంటి బీసీల యొక్క జనాభా ప్రాతిపదికన వీళ్ళకి విద్య, ఉద్యోగ, రాజకీయ అధికారం దక్కాలా వద్దా అనేది modi గారు నిర్ణయించుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి భారతదేశం అన్ని కులాల యొక్క, మతాల యొక్క, వర్గాల యొక్క సమతుల్యంతో జీవనం కొనసాగిస్తున్నటువంటి ప్రపంచ దేశాల్లో అత్యంత పెద్దదైనటువంటి ప్రజాస్వామిక దేశం భారతదేశం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ప్రధానమంత్రి గారు మనసు మార్చుకొని మేము చట్టబద్ధంగా చేసినటువంటి సవరణలు కానీ చట్టాన్ని కానీ మీరు అమలు చేసి తెలంగాణకి ఈ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు ఎల్లుండి ముఖ్యమంత్రి గారు కూడా న్యాయ కోవిదులతో చర్చించి మనకి రావాల్సినటువంటి రాజ్యాధికారంలో ఈ రకమైనటువంటి బీసీ వర్గాలకి ఏ రకంగా న్యాయం చేయగలుగుతామో 23 క్యాబినెట్ లో తప్పకుండా నిర్ణయిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో 42% రాజ్యాధికారంతో పాటు విద్యా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించేటటువంటి బాధ్యత revanthreddy గారి ప్రభుత్వం చిత్తశుద్ధితోటి 2 సంవత్సరాలు ఆలస్యమైన కేంద్ర ప్రభుత్వం నిధులు రావని తెలిసినా వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి చట్టబద్ధంగా మేము అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తే ఈనాడు బీసీలని ఈ రోజున నట్టేట్లో ముంచినటువంటి ఘనత బీజేపీ పార్టీది. కాబట్టి ఈ భారత ప్రజల్ని వంచేటటువంటి బీజేపీ పార్టీ ఈ రాష్ట్రంలోనే కాదు, రేపు మిత్రులు చెప్పినట్టుగా, వామపక్షాలు చెప్పినట్లుగా భారతదేశంలో కూడా రేపు మీరు ఓడిపోబోతున్నారు ఇదే కారణంతో అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం. కాబట్టి అందరికీ న్యాయం చేసేటటువంటి కాంగ్రెస్ పార్టీకి, revanthreddy గారికి, రాహుల్ గాంధీ గారికి మీకు ఆశీర్వాదం ఇవ్వాలి. తప్పకుండా మీ మనసుల్లో ఉన్న కోరిక తగ్గట్టుగా ఈ ప్రభుత్వం ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందుకెళ్తదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ బంద్ని అన్ని పక్షాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని పార్టీలు కూడా ఈనాడు ఒక బీజేపీ జెండా తప్ప అన్ని పార్టీల జెండాలు కనపడుతున్నాయి అంటే మీరు భారతదేశంలో వెలివేయబడతారు, జాగ్రత్త అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ మా మనోభావాల్ని మీరు అర్థం చేసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తూ ఈనాడు అతి కొద్ది సమయంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి రాఘమయ్య గారికి, దయానంద్ గారికి, అదేవిధంగా అన్ని పార్టీల నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇది కేవలం ప్రారంభం మాత్రమే, ఇది సాధించేదాకా మన పోరాటం కొనసాగుద్దని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా. అందరికీ నమస్కారం. Thank you.